ఆరారా కౌగిలి చేయ.
కావున సమయము చూసి అతని యోచన ప్రకారం సమయమున అతనికి నేను విన్నవిస్తాను. లోనికి వెళ్ళిగా
మంచిగా అడుగు గట్టి, నేను వింటా, నేను గోడ సాటుకుండి వింటా. నువ్వు ఎట్టెట్లా అడుగుతున్నావో నీ సంగతి నేను వింటా.
నేను అడుగుతా పో, నీకెందుకు
కానీ
అడుగుతా పో అమ్మా, అడుగుతా పో.
అయ్యా అయ్యారు,
మహారాజా
మీకెవరైనా కొడుకులు బిడ్డలు లేరా స్వామి?
స్వామి,
బంధువులు లేరా? చుట్ట ప్రకాలు లేరా?
ఎవని కొడుకులు, ఎవని బిడ్డలు, ఎవని కోడళ్ళు, ఎవని అల్లుళ్ళు, చేతుల బెల్లం ఉన్నంత వరకే కాకి బలగం.
అవునవును
ఆ బెల్లం పోయినాక ఎవరు దగ్గరికి రారు, దరికి రారు, దగ్గరికి రారు.
అవును
మనం మంచిగా ఉన్నప్పుడే సాగినంత కాలమే సాగుతుంది ఎంతటి వారికైనా.
అవును.
అటు సాగకపోతే మన మాట సాగనప్పుడు మనల్ని ఎవరు కూడా కానరు, ఎవరు దగ్గరికి తీయరు. కొడుకులు ఉన్నారు నాకు, కొడుకులు ఉన్నారు, బిడ్డలు ఉన్నారు, కానీ లాభమే ఉన్నది. నాకు ఈ కుష్టి వ్యాధి లేవగానే ఒక్క బిడ్డ దగ్గర తీయలే, ఒక్క అల్లుడు దగ్గర తీయలే, కొడుకులు కోడళ్ళు మనుమలు కూడా దగ్గరికి తీయలే.
అరే రే రే,
కనీసం మంచినీళ్ళు ముంచి కూడా ఇచ్చే దిక్కు లేకుండా అయిపోయాది.
అబ్బబ్బబ్బబ్బ.
భగవంతుడు నాకు ఈ కుష్టి వ్యాధి రోగం పెట్టిండు. ఈ కుష్టి వ్యాధి రోగంతో కట్టుకున్నందుకు, కట్టుకున్న ఇల్లాలు కాబట్టి చచ్చేంత వరకు భార్య తప్ప మనకు తోడు ఎవరు ఉండరు.
అవును,
భార్యకు భర్త తోడు, భర్తకు భార్య తోడు, అంతేకాని కన్న కొడుకులు, కట్టుకున్న ఇండ్లు, మేడలు, భూములు, జాగలు, రూపాలు, మనుమలు, మనుమరాలు ఎవ్వరు మన వెంట రారు, ఎవరేమీ లేదు. ఇంకా ముసలితనానికి వాళ్ళు లక్ష రూపాయలు దగ్గర ఉండంటే బెదిరించి కొట్టి తీసుకుంటారు, గుంజుకుంటారు.
తీసుకుంటారు, గుంజుకుంటారు.
పింఛని పైసలు ఏం చేస్తానో లంచోడు కానీ కొడతారు. ఎవని కొడుకులు, ఎవని బిడ్డలు, ఏ బిడ్డలు ఏ కొడుకులు నన్ను అర్చుకోకనే ఈ లోకాల మీద పడేస్తాను.
సరే స్వామి. యోగేంద్ర ఈ వ్యాధి మీరు యోగేంద్ర, ఈ వ్యాధి మీరు యోగేంద్ర, ఏగాతిరే బాబాలే కూసుంటిరో గాని, ఏగాతిరే బాబాలే కూసుంటిరో గాని, వాయి చూడటూల యోగేంద్ర, ఈ వ్యాధి మీరు యోగేంద్ర, ఏగాతిరే బాబాలే కూసుంటిరో గాని, వాయి చూడటూల అయ్యా, ఇంత పెను రోగముతో వచ్చావు. ఏ ఆ వాగీశుడైన బ్రహ్మదేవుడికి బుద్ధి లేదా స్వామి? ఈ వయసులో మీకు ఇంత కష్టం పెట్టాలా దేవుడు? ఏ గతిరే భవలేగుతున్నారు. ఆ వాగీశుడు ఎట్లా వ్రాసే నిర్దయ చూసి మీ పైన.
చెప్పమందువా?
అవును స్వామి.
భూగాన పాలన సత్యాశీలా ఉగానా
పాలన సత్యాశీల
పాలన సత్యాశీలా ఉగానా
పాలన సత్యాశీల
భోగిభూషణ కృత్యామ గొప్ప మీ అంక
భవిభూషణ కృత్యమే గొప్ప కుటిలంబోలాగు జయాయి
భోగుభూషణ కృత్యామ్య గొప్ప కుటిలం లాగుతే నొండ నీ యోగమత్యమన్న
కనకే పాలన
ఓ మహారాజా, భూగణ పాలన, ఈ భూమిని పరిపాలించేటువంటి ఘనమైన రాజువు, సత్యశీలుడవు. ఆడిన మాట తప్పనని, ఎవరు ఏది అడిగినా తప్పక లేదనక ఇస్తానని దానకంకణం కట్టుకున్నటువంటి ఆహా
ఆహా వెంకటాపతి మరియు కీర్తికాపేక్షించిన పుణ్యప్రభురాలు ఇందుర్తి కనకయ్య పేరు మీద భార్య సారవ్వ గారు నా
ఆ ఆహా ఆ
సారవ గారు
భర్త చనిపోయి స్వర్గం చేరుకున్నాడు, ఆ మరణ వారికి మోక్షం లభించాలని యాభై ఒక్క రూపాయలు చదివించింది.
ఆ ఆ ఆ
ఇంకా సారవ్వ గారే హోలు బల విజయభవ దిగ్విజయభవ
విజయీ భవ దిగ్విజయీ
చచ్చిన జీవికి స్వర్గం దొరికి మనున్న వారికి మనశ్శాంతి కలిగి గోవుతో బట్టి గోదావరిది జీవాత్మ పరమాత్మను చేరుకొని పుణ్యలోకాలు చేరుకునుగాక.
దొరికి మరణ వారికి మోక్షం లభించి ఆ భగవంతుడు వారికి అండగా దండగా ఉండి శుభోజయమై చల్లగా వర్ధిల్లాలి. ఇక సారవ్వ గారే విజయభవ.
సారవ గారే విజయీ భవ.
జయా విజయ్ భవ, దిగ్విజయీ భవ.
ఇట్లా వేయాలి మంచిగా యాభై యాభై వంద వంద.
నువ్వు పుణ్యాత్ముడమని నా వ్యాధి ఓడగొట్టుకోవడానికి నీ దగ్గరికి వచ్చానయ్యా.
ఓహో, నా వద్ద ఏదైనా ఔషధం అంటే ఏదైనా మందు ఏదైనా దొరుకుతుందని నా వద్దకి వచ్చారా?
ఈ యొక్క రోగం ఓడగొట్టాలంటే ఎవరి తరము కాదు, ఎవరి వల్ల కాదు. శివకంచిపురి పట్టణాన్ని పరిపాలించే చిరుతొండ రాజు దానకంకణం కట్టుకున్నాడట. అతని వద్దకి వెళ్ళి నా రోగం ఈ కుష్టి వ్యాధి పోయేటువంటి యొక్క ఆలోచన అతన్ని అడుగుతానని వచ్చానయ్యా.
ఆహా, కోరుడి మీకిష్ట సంపదలు కోరుడి,
సంపదలు
మీ ఇష్ట సంపదలు కోరుడి, వారణాసైందవ తెరులు భూ అగ్ర వారణాసైందవ తెరులు భూ అగ్రహారం వారంబులు వేరు కోరుడి మీకిష్ట సంపదలు కోరుడి, వారణాసైందవ తెరులు భూ అగ్రహారంబులు వేరు చేయగలేడెట్ల. అయ్యా, మీ ఇష్టమైన సంపదలు కోరుకోండి. అగ్రహారములు కావాలా, మల్లు మాణిక్యములు కావాలా,
ఆ ఆహా
ఆహా వెంకటాపతి,
గోవేదిక పుష్పరాగములు కావాలా?
ఆ
తిక్క సమ్మయ్య తిక్క రాజావ పేరు మీద మరి మా తండ్రి మా తల్లి మా చేత తినరారు త్రాగరారు అని మరి బిడ్డ యాభై ఒక్క రూపాయలు చదివించింది.
ఆహా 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 ఆహా
ఆ
చనిపోయిన జీవికి స్వర్గం దొరికి మరణ వారికి మోక్షం లభించాలి కాక మన కోనరావుపేట నివాసి
ఆహా
ఆ
తల్లిదండ్రి పేరు మీద యాభై ఒక్క రూపాయలు చదివించింది.
కేతపాక రమక్క, కేతపాక
రమక్క రమక్క మన కోనరావుపేట గ్రామ నివాసి.
భర్త పేరు చెప్పిందా?
తల్లిదండ్రుల పేరు తల్లిదండ్రుల పేరు ఇగో భర్త పేరు ఇంకో యాభై తీస్తుందట. ఆగరాదు, నీకు అర్థం అర్థలేదా?
ఆమె భర్త పేరు అంటే అందరికి తెలుస్తుంది. కిష్టయ్య కిష్టయ్య.
అదేనా తల్లిదండ్రుల పేరు మీద ఒక యాభై, ఇప్పుడు మళ్ళీ పోతాన్నా అన్న పేరు మీద మళ్ళీ ఒక యాభై వస్తుంది.
ఇస్తుంది ఇస్తుంది, ఇప్పుడు ఇస్తుంది.
స్వామి కోరుకోండి, మీ ఇష్టమైన సంపదలు కోరుకోండి. తేరులు భూ అగ్రహారంబరం ఆరంభరములు. తేరులు అంటే రథాలు కావాలా, అగ్రహారములు కావాలా, మల్లు మాణిక్యములు కావాలా, నీల గోమేధిక పుష్పరాగములు కావాలా?
రారాజా నాకేలా సంపదలో, రారాజా నాకేలా సంపదలో, రారాజా చెరువులను గ్రహారాలు నాకేలా, చెరువుల శముల గ్రహారాలు నాకేలా, దారుటిలో పాల రారాజా.
నాకేలా సంపదలు
ఓ మహారాజా, నేను నా తొంభై ఏళ్ళ ముసలివాణ్ణి, తొంభై ఏళ్ళ ముసలివాణ్ణి. నాకు సంపదల మీద ఆశ ఎందుకు? నాకు భూములద్దు, జాగలద్దు, అగ్రహారాలద్దు, ధనమద్దు, ధాన్యం అద్దు. తేరు లక్ష అశ్వముల అగ్రహారాలు నాకేలా.
నీ ఒల్లవు.
నాకు భూములద్దు, జాగలద్దు, బంగారం అద్దు, గుర్రాలద్దు, రథాలద్దు. అయ్యో ఈ రోగము పోయేటువంటి ఒక యోచన కావాలయ్యా.
అనుమాన విడులేలా తండ్రి, అనుమాన విడులేలా నా తండ్రి, అనుమాన. వనరాసులలో తిరిగి పెనుమందు తెచ్చి, అవనరాసులలో తిరిగి పెనుమందు తెచ్చి,
అసులను తిరిగి
వనరాసులలో తిరిగి పెనుమందు తెచ్చి అర్పణం చేసి తండ్రి అనుమాన విడులేలా నా తండ్రి అనుమాన.
నేను మందు తెచ్చి అర్పణము చేసి నయమొప్పగా
అనుమానపడకండి, మీకేది కావలసి ఉన్నను ఈ రోగము ఎలా పోతుంది అన ఏ మందు దెమ్మన్నా వనశైల అంటే శైలములంటే గుట్టలు, వనరాశులంటే అడవులు, అడవినైనా గాలించి గుట్టలనైనా శోధించి వేళకి తిరిగి ఎంత శ్రమ అయినను ఓర్చుకొని ఈ రోగము పోయే మందు తెచ్చి పెడతాను. మీరు కోరుకోండి, తప్పకుండా కోరుకోండి, తెచ్చి పెడతాను, ఇస్తాను, ఇస్తాను.
ఇస్తావా? ఇస్తావా? జననాద వివరింతు యా సంధి, జననాద
నివారించు
వివరింతు యా సంధి, జననాద.
హర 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 మహాదేవ శంభో శంకర హర హర. మహారాజా, ఈ రోగము పోయేటువంటి మందు కావాలంటే ఆ మందు నేను ఇస్తానని ఒప్పుకున్నావు.
అయ్యా ఇస్తాను.
మొనసి కానల శైల వనరాశులలో తిరిగి అడవుల ఎందైనా గుట్టల ఎందైనా చెట్ల ఎందైనా పాతాల లోకం పోయైనా మందు పట్టుకొచ్చి నీ యొక్క రోగం మానుపుతానన్నావు.
ఆ వనరాశులలో తిరిగి
అనంగానే కాదు, నరం లేని నాలుకతోని నూరు మాటలు మాట్లాడతాం.
అవును,
ఆ నూరు మాటలలో ఒక్కటి కూడా నిజం కాకపోతే ఆ మనిషి మాటకు విలువ ఉండదు.
ఉండదు, నమ్మరు.
ఆ మనిషిని ఎవరు నమ్మరు. ఆ మనిషికి విలువ అనేది ఉండదు పది మందిలో.
అవును స్వామి,
మాట మాట్లాడినప్పుడు ఆ మాట నిలబెట్టుకోవాలి.
అవును,
మరి నా రోగము పోయేటువంటి మందు నువ్వు తెచ్చి ఇస్తానన్నావు.
తప్పకుండా,
ఇస్తావో ఇవ్వవో అని నాకు అనుమానము.
తప్పను.
పరమేశ్వరుని సాక్షిగా శివశంకరుని సాక్షిగా అని నాకు చేతిలో చేవేయి.
శివపార్వతుల పాదాల సాక్షిగా, ఆ భగవంతుడి సాక్షిగా తప్పకుండా ఇస్తాను స్వామి. మీకు ఏ మందు కావాలన్నా తెచ్చి పెడతాను, తప్పను.
ఇస్తావా? మాట తప్పితే ఒట్టు మరి చెప్పండి వా.
చెప్పండి స్వామి.
జననాద వివరితోయా సంధి జననాద మనుజ మాంసమును మనుజ మాంసమును భక్షణ జయ ఈ వ్యాధి
భక్షణ చేయ ఈ వ్యాధి
మనుజ మాంసమును భక్షణ జయ ఈ వ్యాధి జలమౌను నచు యోగరును జలపగ విరిగి వాటికి జననాద. ఓ మహారాజా,
అయ్యా
ఈ కుష్టి వ్యాధి రోగం పోవాలంటే ఎన్నో ఊళ్ళు తిరిగినా, ఎంతో మంది వైద్యుల దగ్గరికి పోయినా, ఎంతో మంది రాచ వైద్యులను సంప్రదించిన ఎవరు దీన్ని ఓడగొట్టలే. ఒక సిద్ధుడు, ఒక యోగీశ్వరుడు చెప్పాడు కదా, మనుజ మాంసము నువ్వు భక్షణ చేస్తే ఈ రోగం నీకు పోతుందని చెప్పిండు.
ఏమని చెప్పాడు? శివ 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 శివ.
ఒక మానవ మాంసము, ఒక మానవుని చంపి ఆ మాంసమును చెక్కు చెక్కున నరికి ముక్క ముక్కలు కోసి బాండవ లాంటి కుండలో ఎత్తి దాన్ని ఉడకబెట్టి శాకం చేసుకొని అన్నములో గర్భము నిండా తృప్తిగా నువ్వు భోంచేస్తే నీకు ఏ ఏ అవయవాలైతే కుళ్ళిపోయినాయో తిరిగి ఆ అవయవాలన్నీ మళ్ళీ వచ్చి ఊసిపోయిన ఏళ్ళు వస్తాయి.
ఆహా, కోసి ఎత్తి
ఈ పుండ్లు, ఈ గడ్డలు, ఈ వీపున ఎలదొండ పుండ్లు, రొమ్మున కుంపటి, ఈపున రాసపుండు, కాళ్లకు మండెలు, పుండ్లు, ఇవన్నీ కూడా మళ్ళా తిరిగి వచ్చి ఎప్పటి లెక్క నవయవ్వనా కారుని వైతం అని చెప్పాడయ్యా.
అమాంతై. అవునవును. ఆహా, మండలు.
మనిషి మాంసము నాకు కావాలి.
మనిషి మాంసం తింటే పోతుందా ఈ రోగం?
ఆ మానవ మాంసము వండి పెట్టే మహానుభావుడు అంత సత్యవంతుడు అంత మహారాజు ఎవరా అని రాజ్యాలన్నీ తిరుక్కుంటా వచ్చిన ఇంతవరకు నా కోరిక నెరవేర్చిన మహారాజు ఎవరు కనబడలే.
తిరుక్కుంటూ తిరుక్కుంటూ ఎవరూ లేరు.
నువ్వు సత్యవంతునివని, దాన కంకణం కట్టుకున్నావని, అడిగినది లేదనుకుంటా ఇస్తావని ఆశపడి నీ దగ్గరికి వచ్చానయ్యా.
ఆహా, అవునవును అవును. ఆహా, మనిషి మాంసం కావాలా స్వామి?
అవును మహారాజా.
తాపస సద్గుణ జాల నేను పితి సమతి తాపస సద్గుణ జాల
నేను సమ్మతిశీల తాపస సగుణజాల
నేనొప్పితి సమ్మతి శీల తాపస సద్గుణ జాల.
సమ్మతిశీల తాపస సగుణజాల
ఈ పురమునగల పాపనొకని, ఈ పురమునగల పాపనొకని ఈ లోపల జరిగియునే పాసురించేత తాపస సద్గుణ జాల.
సమ్మతిశీల
ఈ పురమునగల పాపనొకని లోపల జరిగియునే పాసురించేత తాపస సద్గుణ జాల.
తాపస సగుణజాల
అయ్యా శైవ పుంగవ,
ఆ మహారాజా చప్పట్లు కొట్టి.
నేను ఒప్పుకున్నాను. ఒప్పిన మాట తప్పేవాడిని కాదు. అస్తభయం అంటే చేతిలో చేయి వేశాను. ఈ ఊరిలో నా శివ కంచి ఏడు వాడలలో ఏ ఇంటికైనా వెళ్ళి ఎవరి ఇంట్లోనున్న పిల్లవాడు ఉన్నట్టయితే ఆ పిల్లవాడిని వెలయంటే ధర ఇచ్చైనా కొని ఆ పిల్లవాడిని నరికి అతని మాంసాన్ని చెక్కు చెక్కున తరిగి తప్పకుండా నీకు వండి పెడతాను. తప్పదు తప్పను, ఈ మాట తప్పను.
ఇప్పుడిప్పుడే దారికి వస్తాడు మహారాజు. తువ్వల తువ్వల పడేయాలి ఆయనను, గాడెముల పడేయాలి. గాడెము తప్పకుండా మెల్లగా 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 తన దాకా తీసుకురావాలి. మహారాజా, ఈ రాజ్యంలో ఉన్న ఒక పిల్లవాడిని తీసుకొని వచ్చి నాకు వండి పెడతావా?
అయ్యా వండి పెడతాను.
ఒక్క మాట.
ఏమి మాట?
భూపాలకసి విచార పరమ పాపాత్ముల దినగోరా, భూపాలకసి విచార పరమ పాపాత్ముల దినగోరా, భూపాలకసి విచార. నీ పాలిట నిపుణ పుణ్యాత్ముల లోపల జరిగిన భక్షించదా భూపాలకసి విచార. ఓ మహారాజా, నీ మాటకు నేను సంతసించిన. సరే, ఇప్పుడు పట్టణంలోకి మీ రాజ్యంలోకి వెళుతావు.
వెళ్తా.
ఎవరినైనా ఒక పిల్లవాడిని తీసుకొని వస్తావు. ఎందుకు నా కొడుకుని తీసుకొని వెళుతావు అని వాళ్ళ తల్లిదండ్రులు అడుగుతారు.
అడుగుతారు.
మా ఇంటికి ఒక ముసలి జంగమయ్య కుష్టి వ్యాధి రోగంతో వచ్చిండు, నీ కొడుకును కోసి పెడితే వాళ్ళ రోగం పోతుందట, నీ కొడుకు నువ్వు మనం తీసుకొని వస్తావు.
అవును
నువ్వు మహారాజు కాబట్టి వాళ్ళు నీకు ఎదురు మాట్లాడరు, వాళ్ళ కొడుకుని ఇస్తారు.
ఇస్తారు.
ఆ కొడుకుని తీసి కోసి పెడతావు. మరి వాళ్ళ కడుపు కోత, వాళ్ళ కొడుకును చంపితే వాళ్ళు ఊరుకుంటారా?
ఊకోరు, పెడతారు, తిడతారు, తిడతారు.
వాళ్ళు శాపనార్థాలు పెట్టారా? ఆ జంగమోడు పాడుగాను, ఆ ముసలోడు నాశనం గాను, తొంభై ఏళ్ళు బతికిండాట, ఇక వాడు సత్తేంది, ఇంకా వాడు బతికేమన్నా ఉద్ధరించేది ఉన్నదా?
అవును
ఇంకా మంచం ఎక్కి పిల్లలుగానేది ఉన్నదా? వాడు నా కొడుకు బతకవలసిన నా కొడుకును చంపి వానికి వంట చేసి పెట్టిండు రాజాని అటు నిన్ను తిడతారు, ఇటు నన్ను తిడతారు, ఆ ఫలితము దక్కదు.
అవును.
మరొకటి, పరులు అంటే పాపాత్ములు, అటువంటి వారి యొక్క మాంసం నేను తినా. నీ పాలిటి నిపుణ పుణ్యాత్ముల, నీ పాలిటి నిపుణ పుణ్యాత్ముల లోపల జరిగిన భక్వించదా భూపాలక సువిచారా. పరో పాపాత్ముల దిన గోరా భూపాలక సువిచారా. పరుల పాపాత్ముల దిన నీ పాలిటి వారు అంటే నీ ఇంటి వాడు కావాలి, నీ ఇంటి వాడు కావాలి, నీ వల్ల సత్యవంతుడు కావాలి, ధర్మాత్ముడు పుణ్యాత్ముడు అయితే తింటా.
ఓ నావాడు కావాలి. అవునవును. ఆహా, పుణ్యాత్ముడు. అలాగా.
ఇక నువ్వే ఆలోచన చేసుకో.
ఇక ఆలోచన ఏంటున్నది ఏమున్నది స్వామి?
నా నోట నేను అనా పాపం నేను కట్టుకోను.
పరుల పూజింపకయున్నా నాగరితమేను నిడుతున్నా, పరుల పూజింపకయున్నా నాగరితమేను నిడుతున్నా, పరుల పూజింపకయున్నా.
ఏమన్నావు?
పరులను తిననన్నావు కదా, పరపాపాత్రలను తినేవాడిని కాదు, సత్యవంతులు కావాలి, నీ ఇంటి వాళ్ళు కావాలన్నావు.
పరులు వద్దు. అవును.
నా ఇంటి వాళ్ళు ఎవరున్నారు స్వామి? నా భార్య ఉన్నది. నా శరీ సగ శరీరానికి సగ శరీరము నా భార్య.
ఆ
నా భార్యను మీ కళ్ళ ముందే నా చేత చంపి, నా భార్య మాంసాన్ని నరికి నా చేత నేను వండి నీకు తినబెడతాను స్వామి.
ఆ ఆ ఒక్క మాట నిజమేనయ్యా, నీ పాలిటి వాళ్ళు కావాలి, నీ కుటుంబీకులు కావాలంటే నీ భార్యను చంపుతానన్నావు.
నా భార్యను చంపి పెడతాను.
నీ భార్యను చంపుతావు నిజమే, కానీ మరి ఆ వైద్యుడు చెప్పింది ఆడవారి మాంసం కాదు మగవాళ్ళ మాంసం కావాలన్నాడు.
అరే రే,
మరి ఆడవారి మాంసం తింటే ఈ రోగం పోతుందో పోదో, ఆ తర్వాత నీ భార్యను కోసిన పుణ్యము దక్కదు, నా రోగం పోదు.
అబ్బా,
ఆడవాళ్ళ మాంసం వద్దు, ఆడవాళ్ళని చంపద్దు, మొగోళ్ళు కావాలి, నీ ఇంటోళ్ళు కావాలి, నీ కుటుంబీకులు కావాలి.
మగవాళ్ళదే కావాలా? అరమరాని మది గదియే వైనను, అరమరాని మది గదియే వైనను, మరి నా మేనును తరిగి పరుల
పరుల
అయ్యా శైవ పుంగవ,
మహారాజా.
పరులు వద్దన్నావు, నా ఇంటి వాళ్ళు కావాలన్నావు.
అవును.
నా ఇంటి వాళ్ళలో నా సగ శరీరానికి అర్ధాంగి అయిన నా భార్యను వరకు తరిగి పెడతాను అన్నాను. ఆడవారి మాంసము నేను తినను అన్నావు. ఈ కారమర ఎందుకు? నేనే నా చేత నేనే నా గొంతును కోసుకొని నా మాంసాన్ని నా భార్య చేత చెక్కు చెక్కు నా నరికిపిచ్చి, నా భార్య చేత వండిపించి నీ పొట్ట తృప్తన్నట్టుగా తినబెడతాను.
ఆహా, ఇది బాగానే ఉన్నది.
అరమరాని మది గతియే వైనను మరి నా మేనును జరిగిను సగేదాను పరుల
ఇది ఇరుగుతుంది, దాన్ని ముట్టుకోకు.
పలుకుయము భార్య.
ముట్టుకోకు, ముట్టుకోకు, ఆడ పండుకో.
స్వామి.